Hello friends, welcome back to our channel. మీరు ఇంట్లో కూర్చుని పని చేయాలి అనుకున్నా, ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్నా ఈ వీడియో తప్పక చూడండి. ఇంటి నుండి పని చేయడం ద్వారా కొన్ని లక్షల రూపాయలు సంపాదించవచ్చు. ఈ వీడియో అసలు మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూడండి. ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో ఆడవారు మగవారు అనే భేదం లేకుండా అందరూ పని చేయాలి. కాబట్టి మీరు ఈ ప్యాకింగ్ పనిని ఎంచుకుని ఇంటి నుండి కొన్ని లక్షల డబ్బు సంపాదించాలి. దానికి ఈ వీడియో మీకు చాలా బాగా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాం. కొన్ని ప్రైవేట్ కంపెనీలు మీకు ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ ఆప్షన్ని అందుబాటులోకి తీసుకొచ్చాయి. కాబట్టి అవసరమున్న ప్రతి ఒక్కరూ తప్పక సద్వినియోగం చేసుకోవాలి అని కోరుతున్నాం. ఏ ప్యాకింగ్ జాబ్స్ ఉన్నాయి, వాటి వివరాలు ఇప్పుడు ఒకసారి చూద్దాం. మొదటి ప్యాకింగ్ జాబ్ వచ్చేసి పెన్ ప్యాకింగ్. ఇది కూడా చాలా సులభమైన పని. ఆల్రెడీ కంపెనీ ద్వారా మీకు మెటీరియల్ అందుతుంది. కేవలం పెన్స్ని తీసుకుని ఒక కవర్లో 5 పెన్నుల చొప్పున మీరు ప్యాక్ చేయాలి. ఆ తర్వాత వాటిని కూడా ఒక డబ్బాలో ప్యాక్ చేసి కంపెనీకి రిటర్న్ పంపాలి. జస్ట్ కేవలం పెన్స్ని కవర్లో పెట్టడం వల్ల మీకు నెలకు 30,000 వరకు సంపాదించుకోవచ్చు. ఇంట్లో పిల్లలు ఉన్న తల్లులు, అలానే పెళ్ళైన మహిళలు ఎవరైనా సరే చాలా తేలిగ్గా చేసుకునే పనిది. మీరు రోజుకు ఒక 100 ప్యాకెట్లు ప్యాక్ చేయగలిగినా చాలు, రోజువారీ సంపాదన మీకు వచ్చినట్లే. కాబట్టి ఈ ఛాన్స్ కూడా అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇక రెండవ ప్యాకింగ్ వచ్చేసి బిస్కెట్ ప్యాకింగ్. మీకు PAN card and Aadhaar card ఖచ్చితంగా ఉండాలి. ఇది ఆడవాళ్లకు బాగా ఉపయోగపడుతుంది. నెలకు 39,000 జీతం. మూడవ ప్యాకింగ్ వచ్చేసి ఫార్చ్యూన్ ఆయిల్ ప్యాకింగ్. దీనికి అవసరమైన మెటీరియల్ని కంపెనీ ఇస్తుంది. ఎటువంటి ట్రైనింగ్ అవసరం లేదు. అవసరమయ్యే మెషిన్ కూడా కంపెనీ నేరుగా ఇంటికే పంపుతుంది. ఆధార్ ఉంటే చాలు. ఇక నాలుగవ ప్యాకింగ్ వచ్చేసి కోల్గేట్ ప్యాకింగ్. కంపెనీ పంపిన మెటీరియల్ని ప్యాక్ చేసి మీరు రిటర్న్ పంపాలి. నెలకు 34,000. ఆధార్ ఉంటే చాలు. చదువు రాని వారు కూడా ఈ ప్యాకింగ్ జాబ్స్ చేయొచ్చు. ఈ వీడియో చూశాక కింద డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఉంటుంది. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే మీరు క్రోమ్ బ్రౌజర్లో ఒక న్యూ పేజ్ ఓపెన్ అవుతుంది. ఆ పేజ్లోకి వెళ్ళి లాగిన్ అవ్వండి. అంతే, మీ డీటెయిల్స్ మాకు వస్తాయి. తర్వాత మేమే మీకు కాంటాక్ట్ అవుతాం. ఇంకో విషయం మీకు గుర్తుంచుకోవాలి, మీరు కామెంట్లో ఏదైనా నంబర్ ఇస్తే వారికి కాల్ చేయొద్దు. ఎందుకంటే వారు మోసగాళ్ళు. వారు మా టీంకు చెందినవారు కాదు. ఉద్యోగంలో చేరడానికి లింక్ మాత్రమే వివరణలో ఇవ్వబడింది. ఉద్యోగం పూర్తిగా ఉచితం. ఎటువంటి డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు. సరే కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.